హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మనకి కంప్లీట్గా గోల్డ్ లాగా ఉండే డిజైన్స్ అండి. గుండ్ల మాలల్లో ఇలా చిన్న చిన్న బాల్స్, పెద్ద బాల్స్ అట్లా అన్నీ కూడా గుండ్లు గుండ్లు డిజైన్స్ అనమాట. ఓకేనా? సో గుండ్ల మాలలో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోలో ఉన్న డిజైన్స్ అన్నీ కూడా అవైలబిలిటీ ఉన్నాయి, చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? సో ఈ మోడల్ వచ్చేసి మనకి ఒక లైన్ వస్తుందండి. కాస్కాయ గుండు టైప్లో కాస్కాయ గుండు ఇలా డిజైన్ వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. సింగిల్గా డైలీ పర్పస్ యూస్ చేసుకోవడానికి, మనం శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా కాలేజ్ పిల్లలు వేసుకోవడానికైనా చాలా బాగుంటుందన్నమాట. అండ్ నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఇవేంటంటే ఇవన్నీ కాపర్ బేస్ అనమాట. కాపర్ బేస్ మీద మనకి పాలిష్ వస్తాయి, పంచలోహం పాలిష్ వస్తాయి. లుక్ ఎలా ఉంటుంది అంటే అసలు నిజంగా గోల్డ్ లాగా ఉంటుంది. ఈక్వల్ టు మనకి పంచలోహం చైన్ ఎంత షైనింగ్ ఉంటుందో సో అలా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి సీజెడ్ బాల్ ఇచ్చారు. అండ్ కింద ఇలా హ్యాంగింగ్స్ ఇచ్చారండి, చైన్ హ్యాంగింగ్స్. కింద గోల్డ్ బాల్స్తో కూడా ఇలా అటాచ్ చేసేసి హ్యాంగింగ్స్ ఇచ్చారు. ఇక్కడ కూడా మనకి ఈ టైప్ ఆఫ్ బీడ్స్ ఉంటాయన్నమాట. షుగర్ బీడ్స్లోనే వడ్లగింజ టైప్ ఉంటుంది ఇవి బీడ్స్. అండ్ ఇక్కడ కూడా ఒక different kind of stone bead వస్తుంది వచ్చింది చూడండి. చాలా బాగుంటుంది, unique piece and that gold లాగా ఉంటుంది అనమాట. మనకి ఫ్యాన్సీ టైప్, ఇమిటేషన్ టైప్ ఉండదు. లుక్ అయితే గోల్డ్ లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. లెంత్ చూసుకున్నట్లయితే మీకు ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. కాలేజ్ పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఈవెన్ చిన్నపిల్లలకైనా మనం ఇప్పుడు గోల్డ్ వాళ్ళకి వేసి వాళ్ళకి మనం ఇది వెయిట్ చేయలేం కదా, వాళ్ళ కోసం వెయిట్ చేయలేం కదా. సో అందుకని చెప్పేసి చక్కగా ఇది ఇటువంటిది గోల్డ్ రిప్లికా వేసేస్తే వాళ్ళు ఎటు ఆడుకున్న చిన్నపిల్లలైనా సో మనకి ప్రాబ్లం ఉండదన్నమాట. ఓకేనా? సో డిజైన్ కూడా కంప్లీట్గా గోల్డ్ స్మిత్స్ గోల్డ్ వర్క్స్ చేస్తారు చూసారా. సో ఆ వర్కర్స్ చేత చేయించిన డిజైన్ అండి. టోటల్ హ్యాండ్ మేడ్ డిజైన్, చాలా బాగుంటుంది. Look like gold, definitely gold లాగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి మీకు only five fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఓకేనా? So five fifty free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Five fifty free shipping. Eight one four three two six eight nine two one WhatsApp enquiry number అండి. సో వాట్సాప్లో మీరు స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోవచ్చు. ఓకే, అండ్ నెక్స్ట్ మోడల్ ఇది ఇది కూడా అండి. కంప్లీట్గా ఒక లైన్, సింగిల్ లైన్ ఇట్లా గుండ్లు వచ్చేసి ఇట్లా హ్యాంగింగ్స్ వస్తాయండి. షుగర్ గోల్డ్ బీడ్స్తో బుట్టలు హ్యాంగింగ్ వచ్చేస్తాయి షుగర్ గోల్డ్ బీడ్స్తో. ఓకేనా? సో ఇలా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి డిజైన్ అంతా కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా ఈ బీడ్స్ వస్తాయన్నమాట. I mean ధనియాలు ఉంటాయి కదా, సో ఆ టైప్ ఆఫ్ గోల్డ్ బీడ్స్ వచ్చేస్తాయి. లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ టూ ఇంచెస్ ఉంటుంది. ఇది కూడా చాలా సింపుల్గా క్యూట్గా ఉంటుందండి. అండ్ ట్రెండింగ్ డిజైన్ అనమాట, ప్రజెంట్ లేటెస్ట్ డిజైన్ ఇది. ఓకేనా? సో గుండ్ల మాలల్లోనే ప్రజెంట్ లేటెస్ట్ డిజైన్ ఇది. సో ఇదొక చైన్ ఇలా వచ్చేసి ఇదొక చైన్ ఇలా వస్తుంది. అండ్ మిడిల్లో ఒక బిట్ అనేది యాడ్ చేసేసి వాటికి ఇలా బుట్టలు ఇచ్చారు. చాలా బాగుంటుందండి గోల్డ్ లాగా. ఓకే, అండ్ మీరు చిన్న చిన్న ear rings, gold ear rings ఉంటాయి కాబట్టి అవి పేరప్ చేసేసుకోవచ్చు. లేదు అంటే మన ఛానల్లో చాలా ఇయర్ రింగ్స్ ఉన్నాయి డైలీ వేర్ యూజ్ చేసుకునేవి, అవి కూడా ఒకసారి చెక్అవుట్ చేసుకొని మీరు పేరప్ చేసుకోవచ్చు. Five fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five fifty free shipping. And short videos కూడా పెడుతున్నానండి. సో షార్ట్ వీడియోస్లో కూడా స్టాక్ అవైలబుల్ ఉన్నవి, రెడీ టు డిస్పాచ్ ఉన్నవి నేను స్టాక్ షార్ట్ వీడియోస్ పెడుతున్నాను. సో అది కూడా ఒకసారి చెక్అవుట్ చేసేయండి. ఓకేనా? సో మీకు ఇమీడియట్ డిస్పాచ్ కావాలి అన్నా చేస్తాము. జనరల్లీ వర్కింగ్ డేస్ వచ్చేసి మనకి seven working days delivery time అండి. డిటీడీసీ పోస్టల్ సర్వీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అదర్ నో సర్వీసెస్ అండి. ఏ ఏ సర్వీసెస్, ఎస్టీ, ప్రొఫెషనల్ ఇవేమీ యూజ్ చేయము మనము. Only D T D C and postal services. Okay, postal ఏమో విలేజెస్కి ఈజీగా ఉంటుందండి. డిటీడీసీ సిటీస్కి చాలా ఈజీగా ఉంటుంది, కొన్ని ఏరియాస్లో తప్ప. కొన్ని ఏరియాస్ చెప్పాను కదా, హైదరాబాద్లో మరి కొన్ని కొన్ని ఏరియాస్లో చాలా టఫ్ ఉంటుంది డిటీడీసీ కొరియరు. అటువంటివి ఇంకా మనం ఏం చేయలేము, కస్టమర్స్ ఫాలో పెట్టుకోవాలి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మనకి చాలా క్లాసీగా సన్నగా అసలు ఇన్విజిబుల్ మోడల్ అనమాట. ఓకే, వేసుకున్నా వేసుకున్నట్టు అనిపించదు, అంత చాలా బాగుంటుంది. కాపర్లోనే వస్తుందండి మనకి, ఇంత క్లాసీ డిజైన్ కాపర్లోనే వస్తుంది. ఓకేనా? సో చాలా బాగుంటుంది ఇది. చూడండి, నిజంగా గోల్డ్ లాగా ఉంది. చైన్ ఫైవ్ లైన్స్ వస్తుందన్నమాట. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా వేసేసుకోవచ్చు. ఎంత అసలు చూడండి, గోల్డ్ ఎలా ఉందో అలా ఉంది. ఎగ్జాక్ట్ గోల్డ్ లుక్ ఉంటుందన్నమాట. ఫైవ్ లైన్స్ వస్తుంది. లెంత్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ వస్తుంది. అండ్ ఇలా స్టెప్ చైన్ వచ్చేసి మనకి ఇలా స్టెప్ బై స్టెప్ వస్తుంది. ఓకే, ఇలా స్టెప్ బై స్టెప్ వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి three fifty rupees free shipping only. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇన్విజిబుల్ మోడల్లో చాలా క్లాసీ ఉంటుంది. సో కొంతమంది ఏంటంటే చైన్ వేసుకున్నా వేసుకున్నట్టు అనిపించకూడదు, అస్సలు మెడ మీద కనిపించి కనిపించినట్లుగా వేసుకుంటారు. అది వాళ్ళకి ఇష్టం, వాళ్ళ అలవాటు. సో అటువంటి వాళ్ళు ఇది డెఫినెట్లీ ప్రిఫర్ చేయొచ్చండి. ఈవెన్ చిన్నపిల్లలకైనా వేయొచ్చు, చాలా బాగుంటుంది చక్కగా. ఓకే, కిడ్స్కి అయినా సరే, చిన్న పిల్లలు పసిపిల్లలకి వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. Light weight, very light weight ఉంటుంది. Three fifty rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పెంచేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ టూ లైన్స్లో మనకి సైడ్ బ్రోచర్ వచ్చి, ఇవి ఎంతమంది అడిగారోనండి, గోల్డ్ లాగా ఉంటాయి. ఎగ్జాక్ట్లీ చెప్తున్నాను, అసలు గోల్డ్కి మించి ఉంటాయండి. మనం లక్ష లక్షలు పెట్టి గోల్డ్లో చేయించుకోవాల్సిన అవసరం అస్సలు లేదు, అంత బాగున్నాయి అన్నమాట ఇవి. ఓకే, సో ఇలా సైడ్ మనకి ఇట్లా బ్రోచర్ వస్తుంది, టూ లైన్స్తో ఇట్లా కనెక్టెడ్ బ్రోచర్ వచ్చేసి, ఇవన్నీ కూడా మనకి డిజైనర్ బీడ్స్ అండి, డిజైనర్ గోల్డ్ బీడ్స్. ఇది ఒక డిజైన్ వస్తుంది సీకటి, ఇది ఇది వచ్చేసి మనకి షుగర్ గోల్డ్ బీడ్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి షికాయ గోల్డ్ బాల్ అంటారు చూసారా, వాటిలోనే ఇది పెద్ద సైజ్ వస్తుంది అనమాట, కొంచెం పెద్ద సైజు లిటిల్ బిట్. అండ్ ఇక్కడ మళ్ళీ షుగర్ గోల్డ్ బీడ్స్, కింద ఇలా హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి, ఇలా సీ కటింగ్ బాల్స్లో హ్యాంగింగ్స్ వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ సింగిల్ లైన్ ఇలా వస్తుందండి చైన్ ప్యాటర్న్లో. లెంత్ వచ్చేసి మనకి ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. ఓకేనా? So twenty two inches length అయితే ఉంటుంది. Six fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుంటుందండి, ఒరిజినల్ గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది, డెఫినెట్లీ ఉంటుంది. Copper base with micro polish వస్తుందన్నమాట.
ఓకే, ఎక్సలెంట్గా ఉంటుంది. ట్వంటీ టూ ఇంచెస్ లెంత్లో ఉంటుంది. Six fifty free shipping. Eight one four three two six eight nine two one is the WhatsApp enquiry number. నచ్చినట్లయితే బుక్ చేసేసుకోండి. Six fifty free shipping. Gold look designs అండి అన్నీ, ఏది తీసేయడానికి లేదు. చక్కగా మనం వేసుకుంటే ఇంకా గోల్డేనా అన్నట్లు ఉంటుందన్నమాట డెఫినెట్లీ. అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి మీకు సింగిల్ లైన్లోనే ఇదొక ప్యాటర్న్ అండి. ఇక్కడ డబల్ బుట్ట వస్తుంది. ఇలా పింక్ బీడ్స్తో గ్రీన్ బీడ్స్తో డబల్ బుట్ట వచ్చేసి ఇక్కడ షుగర్ గోల్డ్ బీడ్స్, అలాగే ఇక్కడ చైన్ ప్యాటర్న్ వస్తుందండి. ఇక్కడ కూడా ఇలా మనకి టైప్ ఆఫ్ బీడ్స్ వచ్చేస్తాయి. టూ లైన్స్ వస్తుందన్నమాట. ఇక్కడ ఇలా ఇలా టూ లైన్స్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి మనకి. ఇవన్నీ కూడా gold sugar gold beads. And తర్వాత వచ్చేసి ఈ టైప్ ఆఫ్ షీకాయ గోల్డ్ బీడ్స్ పెద్ద సైజ్ వస్తాయన్నమాట. అంటే ఇవి two mm one and half mm సైజులో ఉంటాయి, జీరో సైజ్ కాదు. చాలా బాగుంటాయండి. సింగిల్ లైన్ మనకి వేసుకున్న లుక్ అనేది అచ్చం బంగారం వేయించు బంగారంలో చేయించుకున్నట్లే అనిపిస్తుంది. లుక్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ హుక్ కూడా చూడండి, గోల్డ్కి వచ్చినట్లే వస్తుంది హుక్ కూడా. ఓకేనా? సో గోల్డ్కి ఇటువంటివే యూస్ చేస్తారు కదా. సో గోల్డ్ లుక్ రెప్లికా లాగా హుక్ కూడా అదే ప్యాటర్న్లో వచ్చింది. అండ్ లెంత్ చూస్తున్నట్లయితే మనం ట్వంటీ టూ ఇంచెస్ లెంత్ ఉంటుంది. శారీస్కైనా డ్రెస్సెస్కైనా పిల్లలు, కాలేజ్ పిల్లలు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చక్కగా యూస్ చేసుకోవచ్చు. అండ్ లిమిటెడ్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి. Five fifty rupees free shipping. నచ్చినట్లయితే eight one four three two six eight nine two వన్కి పిన్ చేసి orders కన్ఫర్మ్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మీకు ఫోర్ లైన్స్ పలకసర్లు. ఫోర్ లైన్స్ పలకసర్లు చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది ఇది. ఇది కూడా గోల్డ్ లాగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా మనకి లోటస్ రేకు వచ్చేసి ఇక్కడ మనకి జీరో సైజులో పలకసర్లు వస్తాయి. ఓకే, నాలుగు వరుసలు. లెంత్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇంచెస్ వస్తుందండి. ట్వంటీ సిక్స్ అబోవ్ ఉంటుంది, బిలో ఉండదు. ట్వంటీ సిక్స్ అబోనే ఉంటుంది. గోల్డ్ లాగా ఉంటుంది, కంప్లీట్గా గోల్డ్ కాపీ. ఓకే, అండ్ ఆ టోన్ కూడా మనకి గోల్డ్లో చేయించుకున్న టోనే వస్తుందండి. ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్లో చేయించుకున్న టోనే వస్తుంది కంపల్సరీ. ఓకేనా, చాలా బాగుంటుంది. Eight ninety rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు orders అయితే ప్లేస్ చేసేసుకోండి. Only for eight ninety, eight ninety free shipping. Next వచ్చేసి మనకి సీ కటింగ్ బాల్స్లో సీ కటింగ్ బాల్స్లో ఇది ఒక డిజైన్ మనకి రీస్టాక్ అయింది. ట్వెల్వ్ ఫిఫ్టీది, ఐదు వరుసలు వస్తుంది. థర్టీ ఇంచెస్ లెంత్ ఉంటుంది. బాల్ సైజ్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఎంఎం ఉంటుందండి. వన్ అండ్ హాఫ్ ఎంఎం అంతే, టూ ఎంఎం కూడా ఉండదు. సన్న బాల్స్ అనమాట, సీ కటింగ్ బాల్స్. ఇక్కడ పంచలోహం డాలర్ వస్తుంది. ఇది pure important dollar with Semi closed pattern. And ఇవి వచ్చేసి మనకి కాపర్ బేస్ మీద పంచలోహం పాలిష్ వస్తుందంటే మనకి ఇప్పుడు ఫస్ట్ ఈ డాలర్ వస్తుంది. ఈ చైన్ కాపర్ బేస్లో రెడీ చేసినవి అటాచ్ చేస్తారు. ఈ డాలర్ వచ్చేసి ఇంపాన్లో చేసిన డాలర్కి ఈ చైన్స్ అటాచ్ చేసిన తర్వాత ఓవరాల్గా ఒకటే పాలిష్ వేస్తారండి. అంటే ఈ డాలర్కి మనం పంచలోహం పాలిష్ వేస్తాం కాబట్టి సో అదే పాలిష్ ఇదంతా కూడా ఈ చైన్ మొత్తం ఓవరాల్గా అదే పాలిష్ పడుతుంది. ఓకేనా? సో మళ్ళీ దీనికి ఒక పాలిష్ దీనికి ఒక పాలిష్ ఉండదు, అలా అవ్వదు. ఎందుకంటే మనకి లోపల తీసుకున్న మెటీరియల్స్ వేరైనా సో మొత్తం ఓవరాల్గా వేసే పాలిష్ మాత్రం ఒకటే పాలిష్ వస్తుంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకి పంచలోహం ఇంపాన్ మెటీరియల్ డాలర్ కాబట్టి, ఇంపాన్ అన్న పంచలోహం అన్న ఒకటే, పంచలోహం డాలర్ కాబట్టి దీనికి వేసే పాలిష్ ఓవరాల్గా దీనికి కూడా పట్టేస్తుంది. ఓకేనా? సో అందుకని మనకి ఇంత షైన్ వస్తుందండి, బ్రైట్ షైన్, గోల్డ్ షైన్ వస్తుంది. ఓకేనా? ఎర్రగా మరి పచ్చగా అలా ఇమిటేషన్ షైనింగ్ రాదు, గోల్డ్ షైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. Twelve fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. నియర్లీ థర్టీ ఇంచెస్ వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది. గోల్డ్లో చేయించుకున్న ఫీలింగ్ అయితే డెఫినెట్లీ ఉంటుందండి. Twelve fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. అండ్ నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ ఏంటంటే మనకి ఇంకొక మోడల్ ఉంది. ఇది రీస్టాక్ అయింది యాక్చువల్లీ. మనకి లాస్ట్ టైము ఇవి ఎన్ని తెప్పిస్తూనే ఉన్నాను, ఒక్కొక్కళ్ళు ఇది రెండు మూడు కూడా బుక్ చేసుకుంటున్నారు. ఇది వచ్చేసి మనకి ఇదే డాలర్తో వస్తుందన్నమాట. ట్వంటీ సిక్స్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఇదేంటంటే మనకి నాలుగు వరుసలు వస్తుంది, ఐదు వరుసలు కాదు, నాలుగు వరుసలు వచ్చేసి డాలర్ ఇలా వస్తుందండి. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ డాలర్ ఇలా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. C cutting balls, C cutting balls నాలుగు వరుసలు, twenty six inches length, thousand fifty free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసేసుకోండి. థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. Thousand fifty free shipping. And next వచ్చేసి మీకు ఇంకొక డిజైన్ చూపిస్తాను. నాలుగు వరుసల్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఈ డిజైన్ అనేది మనకి గాడ్ మోటివ్స్ లేకుండా కొంచెం స్పెషల్ ఫ్లవర్ డిజైన్ వస్తుందన్నమాట, డిఫరెంట్గా యూనిక్గా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఫినిషింగ్ ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా అంతేనండి, పంచలోహం డాలరు బ్యాక్ సైడ్ ఈ విధంగా వస్తుంది. అండ్ దీని మీద మనకి ఇట్లా C cutting balls copper base వచ్చేసి కోటింగ్ అంతా కూడా మనకి పంచలోహం పాలిష్ వస్తుందన్నమాట. ఓకేనా? సో అందుకనే మనకి ఇట్లా గోల్డ్ షైనింగ్ అనేది ఉంటుంది. కంపల్సరీ లుక్ గోల్డ్ లాగా ఉంటుంది, గోల్డ్లో చేయించుకున్నట్లుగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి same price thousand fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Thousand fifty free shipping. Length twenty six inches above ఉంటుంది. Thousand fifty free shipping.
అండ్ నెక్స్ట్ మోడల్ వచ్చేసి మనకి లక్ష్మీ అమ్మవారి డాలర్తో, ఇవి ఇంకా సన్నగా వస్తాయి. ఇవి ఇంకా సన్నగా వస్తాయి. సీ కటింగ్ బాల్సే, బట్ ఏంటంటే ఇంకా సన్నగా ఉంటాయన్నమాట. లక్ష్మీ అమ్మవారి డాలర్ వచ్చేస్తుంది, ప్లెయిన్ డాలరు, పంచలోహం డాలరు. అండ్ దీనికి ఇక్కడ ఏంటంటే జీరో సైజులో ఇక్కడ సీ కటింగ్ బాల్స్, ఇంత చిన్న సీ కటింగ్ బాల్స్ చూడండి. లుక్ అంతా కూడా మనకి గోల్డ్ లాగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది వేసుకుంటే. జస్ట్ ఫర్ ఇది వచ్చేసి మనకి nine fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ ప్లేస్ చేసేసుకోండి. Only nine fifty free shipping. కొంచెం ఫాస్ట్గా గ్రాప్ చేసుకోండి, లిమిటెడ్ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. Nine fifty free shipping. కొన్ని రీస్టాక్ అయ్యాయి కాబట్టి అవి ఇవి కలిపి చూపిస్తున్నాను. అన్ని డిజైన్స్ గుండ్ల మాలల్లో డిజైన్స్ అడుగుతూనే ఉన్నారు. మనకి కాపర్ బేస్ కాస్కే గుండ్ల మాల కాకుండా ఈ గుండ్లలో అంటే సీ కటింగ్స్లో వీటిలో ఉన్న డిజైన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి ఇలా స్టార్ ఫ్లవర్ వస్తుంది, మధ్యలో రూబీ స్టోన్ వస్తుంది. ఇది కూడా పంచలోహం డాలరేనండి, సెమీ క్లోజ్డ్ ప్యాటర్న్ ఇచ్చారు. అండ్ సీ కటింగ్ బాల్స్ వచ్చేసి ఇక్కడ ఇలా జీరో సైజులో ఉంటాయి. ఇది కూడా అంతే లెంత్ దాదాపుగా ట్వంటీ సిక్స్ ఇంచెస్ అబోవ్ ఉంటుంది. బ్రాడ్ నెక్ అయితే కొంచెం గుండెలకి కిందకు వస్తుందండి, సన్నగా ఉన్న వాళ్ళకైతే గుండెలకి దిగుతుంది. ఓకేనా? So nine fifty rupees free shipping. నచ్చినట్లయితే orders ప్లేస్ చేసేసుకోండి. కావాలి అనుకున్న వాళ్ళు eight one four three two six eight nine two వన్కి పెంచేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసేసుకోండి. Okay, so these are the collections అండి. నచ్చితే కనుక లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. మన దగ్గర పర్చేస్ చేసిన వాళ్ళు, చేస్తున్న వాళ్ళు, రిసీవ్ చేసుకున్న వాళ్ళు వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో మీ రివ్యూస్ తెలియజేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలాగే ఇంటికి వచ్చి పర్చేస్ చేసిన వాళ్ళు కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. And mostly mostly important thing, ఒక చిన్న లైక్ ప్లేస్ చేయండి. Thank you, bye.